కాశీ కైలాష్ యాత్రలనేవి కాస్త పెద్ద వయసులో చేసేవని ఓ అభిప్రాయం ఉంది. కానీ మీరు యువత కూడా ఖచ్చితంగా ఈ యాత్ర చేయాలంటారు.
మీ జీవితంలో మీరు చేయాలనుకునే అత్యుత్తమమైనవి వీలైనంత త్వరగా జరగాలి, అవునా? పద్నాలుగు పదిహేనేళ్ల వయసు రాకముందే మీకు ఇవి పరిచయం కావాలి. ఇదే మన సంస్కృతి. అబ్బాయికైనా అమ్మాయికైనా పన్నెండేళ్ళు వచ్చేసరికి దీక్షనిచ్చేవారు. అత్యున్నతమైనవి
<laughs> The highest things must happen.
పిన్న వయసులోనే జరగాలి. అప్పుడే అలా జీవించగలరు. లేకపోతే బహుశా ప్రశాంతంగా చనిపోతారేమో. పారవస్యంతో ఉప్పొంగిపోతూ జీవించాల్సింది పోయి ప్రశాంతంగా చనిపోవడం అనేది ఒక విషాదకరమైన చావు లేదా విషాదకరమైన బతుకు. కాబట్టి ఆధ్యాత్మికత లేదా దానికి సంబంధించింది ఏదైనా జీవితంలో చివరిలో జరగాలనే ఆలోచన చాలా ఘోరమైన ఆలోచన. ఆధ్యాత్మికత అంటే మీలోని అంతర్గత మూలం. దీని గురించి ఎంత ఎక్కువగా తెలిస్తే దాన్ని అంత బాగా ఉపయోగించుకోగలరు. ఇది వీలైనంత త్వరగా జరగాలి.
అవును.